కొత్త ఏడాదిని ఆనందంగా ఆహ్వానిద్దామని ఆశపడ్డారు. స్నేహితులతో కలిసి ఉత్సాహంగా విహారయాత్రకు వెళ్లారు. కానీ ఆ ఉత్సాహమే వారి పాలిట శాపమైంది. క్షణకాలం అజాగ్రత్త ఓ నిండు ప్రాణాన్ని బలిగొంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేదిలో న్యూ ఇయర్ వేళ తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కాకినాడకు చెందిన యువకులు ప్రయాణిస్తున్న మహీంద్రా థార్ జీపు అదుపు తప్పి నేరుగా గోదావరి నదిలోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో ఓ యువకుడు జీపుతో పాటు నీట మునిగిపోగా మరొకరు త్రుటిలో ప్రాణాలతో బయటపడ్డారు. అర్ధరాత్రి వేళ అన్నా చెల్లెళ్ల గట్టు వద్ద అసలేం జరిగింది? మలుపు తిరగాల్సిన వాహనం మృత్యు వైపు ఎందుకు వెళ్ళింది? కాకినాడకు చెందిన 35 ఏళ్ల నిమ్మకాయల శ్రీధర్ తన స్నేహితులతో కలిసి నూతన సంవత్సర వేడుకల కోసం అంతర్వేదికి చేరుకున్నాడు. అక్కడ సమీపంలోని యాపిల్ రిసార్టులో గదికి అద్దెకు తీసుకుని బస చేశాడు. అర్ధరాత్రి 2 గంటల సమయంలో శ్రీధర్ తన స్నేహితుడు కలిసి బీచ్కు వెళ్దామని తమ థార్ జీప్లో బయలుదేరారు. అంతర్వేది అంటేనే గోదావరి నది సముద్రంలో కలిసే సంగమ క్షేత్రం. అక్కడ భౌగోళిక పరిస్థితులపై వారికి పెద్దగా అవగాహన లేదు. ఇదే వారి కొంప ముంచింది. అన్నా చెల్లెళ్ల గట్టు వద్దకు రాగానే అక్కడ రోడ్డు మలుపు తిరుగుతుంది. కానీ చిమ్మ చీకటి ఉండటంతో డ్రైవింగ్ సీటులో ఉన్న శ్రీధర్ ఆ మలుపును గమనించలేకపోయాడు. రోడ్డు ఉందని భావించి జీప్ను నేరుగా పోనిచ్చాడు. అంతే, కనురెప్ప వేసేలోపే జీపు వేగంగా గోదావరి నదిలోకి దూసుకెళ్లింది. నీటిలోకి వెళ్లిన వెంటనే జీపు మునిగిపోవడం మొదలైంది. జీపు నీటిలో మునిగిపోతున్న సమయంలో పక్క సీటులో కూర్చున్న స్నేహితుడు సమయస్ఫూర్తితో డోరు తెరుచుకుని బయటకు దూకేశాడు. ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకున్నాడు. కానీ డ్రైవింగ్ సీటులో ఉన్న శ్రీధర్ మాత్రం సీటు బెల్ట్ పెట్టుకోవడం వల్లనో లేదా డోర్ లాక్ అవ్వడం వల్ల బయటకు రాలేకపోయాడు. కళ్ల ముందే తన స్నేహితుడు జీప్తో సహా నీటిలో మునిగిపోతుంటే ఆ మిత్రుడు చేసిన ఆర్తనాదాలు అక్కడున్న వారిని కంటతడి పెట్టించాయి.
ప్లీజ్ భయ్యా, లోపల మనిషి ఉన్నాడు, ఏదో ఒకటి చేయండి, కాపాడండి అంటూ పోలీసులను, స్థానికులను వేడుకున్నాడు. సమాచారం అందుకున్న సఖినేటిపల్లి పోలీసులు, రెవెన్యూ అధికారులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. అది గోదావరి సముద్రం కలిసే చోటు కావడంతో ప్రవాహ ఉధృతి, అలల తాకిడి ఎక్కువగా ఉంది. స్థానిక మత్స్యకారులు గజ ఈతగాళ్ల సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. జీపును గుర్తించారు. జీపులో శ్రీధర్ విగత జీవిగా కనిపించాడు. కొత్త సంవత్సరం మొదటి రోజే ఆ కుటుంబంలో తీరని విషాదం నెలకొంది. తెలియని ప్రదేశాల్లో, అది కూడా అర్ధరాత్రి వేళ డ్రైవింగ్ చేసేటప్పుడు యువత అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఒక్క క్షణం అజాగ్రత్త తిరిగి రాని లోకాలకు తీసుకెళ్తుంది అనడానికి ఈ ఘటనే నిదర్శనం.
కొత్త ఏడాదిని ఆనందంగా ఆహ్వానిద్దామని ఆశపడ్డారు స్నేహితులు. స్నేహితులతో కలిసి ఉత్సాహంగా విహారయాత్రకు వెళ్లారు. కానీ ఆ ఉత్సాహమే వారి పాలిట శాపమైంది. క్షణకాలం అజాగ్రత్త ఓ నిండు ప్రాణాల్ని బలిగొంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేదిలో న్యూ ఇయర్ వేళ తీవ్ర విషాదం చోటు చేసుకుంది. గురించి మరింత సమాచారం కాకినాడ నుంచి మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు. ఉదయ్, చెప్పండి, ఏదైతే కాకినాడ దగ్గర జరిగినటువంటి ఏదైతే ఇది ఉందో అంతర్వేది దగ్గర అసలు న్యూ ఇయర్ వేడుకల్లో ఇద్దరు స్నేహితులు కలిసి వెళ్ళటం, అర్ధరాత్రి ఒక్కసారిగా వాళ్లకు అంతర్వేదికి వెళ్దాం అనిపించడం, జీపు తీసుకెళ్లి డైరెక్ట్గా థార్ జీప్ని తీసుకెళ్లి డైరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు గమనించకుండా డైరెక్ట్గా నదిలోకి దూసుకెళ్ళటం, ఒక స్నేహితుడు చనిపోయినట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రహీం, మొత్తం యావత్ ప్రపంచం కొత్త సంవత్సర వేడుకలను ఆనందోత్సాహాలతో చేసుకుంటున్న వేళ కోనసీమ జిల్లాలో ఒక విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. ఇద్దరు మిత్రులు ఇప్పటి నుంచో కలిసిమెలిసి స్నేహం చేస్తున్న ఇద్దరు మిత్రులు ఒక ప్రమాదం పాలవడం జరిగింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేదిలో న్యూ ఇయర్ వేళ తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కాకినాడకు చెందిన యువకులు ప్రయాణిస్తున్న మహేంద్ర తార్ జీప్ అదుపు తప్పి నేరుగా ఈ ఉప్పుటేరు అంటే సముద్రంలో రాజోలు సముద్ర తీరంలో ఉన్న ఒక ఉప్పుటేరులోకి అయితే దూసుకెళ్లడం జరిగింది. ఈ ఘటనలో ఒక యువకుడు జీప్తో పాటే నీటిలో మునిగిపోగా కూడా వచ్చిన స్నేహితుడైతే త్రుటిలో ప్రాణాపాయాలతో బయటపడ్డాడు. అర్ధరాత్రి వేళ అన్నా చెల్లెల గట్టు వద్ద ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది. కాకినాడకు చెందిన 35 ఏళ్ల నిమ్మకాయల శ్రీధర్ తన స్నేహితులతో కలిసి నూతన సంవత్సర వేడుకల కోసం అయితే అంతర్వేది చేరుకున్నారు. అక్కడ సమీపంలో ఉన్న ఒక రిసార్ట్ లో అయితే రూమ్ తీసుకుని అక్కడే స్టే చేసి ఆనందంగా న్యూ ఇయర్ వేడుకలు సెలబ్రేట్ చేసుకుంటున్న వేళ అర్ధరాత్రి 2 గంటల సమయంలో ఇద్దరు మిత్రుల్లో ఒక మిత్రుడు బీచ్కి వెళ్దామని చెప్పడం, వారు ప్రయాణించి అక్కడ చేరుకున్న తార్ జీప్ లో కలిసి అంతర్వేది నది అంటే అంతర్వేది అలాగే గోదావరి నది, గోదావరి సముద్రం కలిసే చోట అయితే అన్నాచెల్లెలు గట్టుగా చెప్తారు. ఈ గట్టు దగ్గర అక్కడ పరిస్థితులు అంటే అక్కడ లోతు ఎలా ఉంటుంది, అక్కడ సముద్రం తీరు ఎలా ఉంటుంది అనేది తెలియక అందులో వారు దాన్ని చేరుకోవడం, చీకటి వేళ అక్కడ ఉన్న మలుపును గమనించకుండా నేరుగా ఆ సముద్రంలోకి అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఈ నీటిలో వెళ్ళిన వెంటనే జీప్ మునిగిపోవడం మొదలైంది. జీప్ నీటిలో మునిగిపోతున్న సమయంలో ఇద్దరు స్నేహితుడైతే డోర్ తెరుచుకుని బయటకు దూకాడు, ఈదుకుంటూ ఒడ్డుకు రావడం జరిగింది. కానీ డ్రైవింగ్ సీట్ లో ఉన్న వ్యక్తి మాత్రం బెల్ట్ పెట్టుకోవడం వల్ల, సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల జీప్ తో సహా నీటిలో మునిగిపోయాడు. అతను ఆ ఆర్తనాదాలు కూడా ఆ సమయంలో ఎవరు వినే పరిస్థితి అయితే అక్కడ లేదు. అక్కడ కాపాడండి అని అరిచిన ఆర్తనాదాలు కూడా ఆ సముద్ర గోతులు అయితే కలిసిపోయాయని చెప్తున్నారు. ఈ సమాచారం అందుకున్న సగినేటిపల్లి పోలీసులు అయితే రెవెన్యూ అధికారులు, సగినేటి పోలీసులు అయితే హుటాహుటిన అయితే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. గోదావరి సముద్రం కలిసే చోట కావడంతో ప్రవాహ ఉధృతి అయితే అలల తాకిడి కూడా ఎక్కువగా ఉందని మత్స్యకారులు గజ ఈతగాళ్ళ సాయంతో ఈ గాలింపు చర్యలు అయితే చేపట్టారు. ఈ రోజు తెల్లవారుజామున అయితే జీప్ లో నుంచి శ్రీధర్ అయితే విగత జీవుడిగా కనిపించాడు. జీపును అయితే బయటికి వెలికి తీయడం జరిగింది. అక్కడ అర్ధరాత్రి వేళ డ్రైవింగ్ చేస్తున్న సమయంలో అక్కడ ఉన్న యువకులు చాలా జాగ్రత్తలు పాటించాలి, ఇక్కడ ప్రమాదం జరుగుతుంది, ఇక్కడ సముద్రం ప్రమాదంగా ఉంటుందని హెచ్చరిక బోర్డులు పెట్టినప్పటికీ ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కొంతమంది ఆకతాయిలుగా ఇటువంటి ప్రయత్నాలు చేస్తూ సముద్రంలో ఈతకు వెళ్ళాలనే ప్రయత్నాలు చేస్తూ అయితే మృత్యువాత పడుతున్నారు. వీరు ఏకంగా జీప్ తో సహా సముద్రం ఒడ్డున డ్రైవ్ చేస్తూ ఒకసారిగా ఆ జీప్ సముద్రంలోకి వెళ్ళడం కూడా ఇది ప్రమాదానికి కారణమైందని అయితే పోలీసులు చెప్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్టయితే అక్కడ విషాద వాతావరణం అయితే నెలకొంది. మృతుని కుటుంబ సభ్యులు అయితే బోరును విలిపిస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అక్కడ ఆ మృతదేహాన్ని అయితే ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. ఆ పోస్ట్ మార్టం తర్వాత బంధువులకు అప్పగిస్తాను పోలీసులు అయితే చెప్తున్నారు. రహీం.
Right Uday, right, thank you for update.